హలో అండి, ఇంట్లోనే ఒవెన్ లేకుండా ఇంట్లో ఉన్న కూరగాయలతోనే బ్రెడ్ శాండ్విచ్ మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా దానికి కావాల్సినవి క్యారెట్ తురుము, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే సన్నగా తరిగిన కీరా, అలాగే క్యాప్సికమ్. కొంచెం స్పైసీనెస్ కోసం నేను ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసాను. కొంచెం కొత్తిమీర, ఉప్పు, ఒక టీ స్పూన్ మిరియాల పొడి. నా దగ్గర మయోనీస్ లేదు కాబట్టి నేను ఒక టీ స్పూన్ గట్టి పెరుగు వాడానండి. అవన్నీ కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత బ్రెడ్ స్లైస్ తీసుకొని ఈ విధంగా బటర్ బ్రెడ్ మొత్తానికి ఇలా స్పూన్తో లేదా దేని చాక్ తోటి బాగా రుద్దుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి, కలిపి పెట్టుకున్నటువంటి ఈ వెజ్జీస్ ఏవైతే ఉన్నాయో ఇలా బ్రెడ్ పైన స్టఫ్ చేసి దానిపైన మరో బ్రెడ్ పెట్టేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పైన ఆయిల్ వేసి అది వేడైన తర్వాత ఇలా రెండు వైపులా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. మనం రెండో వైపు కాల్చుకునేటప్పుడు వెజ్జీస్ అనేవి పడిపోకుండా మెల్లిగా ఇంకో వైపు కాల్చుకొని తిప్పుకొని కాల్చుకోవాలి. అలా రెండు సైడ్లు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ప్యాన్లో పెట్టుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా అండ్ సింపుల్గా ఉండే బ్రెడ్ శాండ్విచ్ రెడీ. ఇంట్లో ఇలా ఈవినింగ్ టైంలో పిల్లలకు స్నాక్స్ లాగా తినడానికి ఎంతో రుచిగా ఉంటుంది. అలాగే హెల్దీ స్నాక్స్ కూడా ఇది. Thank you.